హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆద్య దగ్గరికి చారు వస్తుంది కదా. చారు ఆద్యను చూస్తూ చాలా కోపంగా ఇలా అంటుంది, ఏంటే నీ ప్రాణాలు ఇంకా ఇక్కడ బ్రతకాలని కోరుకుంటున్నాయి, ఇంతలా నువ్వు చచ్చిపోతావని డాక్టర్స్ చెప్తూ ఉన్నా, నువ్వు చచ్చిపోయావని ఇలా హామీ ఇచ్చేస్తూ ఉన్నా, కానీ నీ బాడీ మాత్రం బ్రతకాలని నీ ప్రాణం కొట్టుమిట్టాడుతుంది. ఇంకా నేను నువ్వు ఎలాగో చచ్చిపోతావని డాక్టర్స్ చెప్పారు, కానీ అంతసేపు నువ్వు బ్రతికుండటం కూడా వేస్ట్ అని నా ఉద్దేశం. అందుకనే నీ ప్రాణాలు ముందే తీసేయాలని నేను నిర్ణయం చేసుకున్నాను అని చారు అంటూ ఉంటుంది. శ్రీనుబావకి, శ్రీనుబావ నాకు దక్కాల్సింది నాకు కాకుండా చేస్తావా, నిన్ను ఏం చేసినా తప్పులేదే, నా జీవితానికి నువ్వు అడ్డుగా వచ్చావు అని చారు సీరియస్గా అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నువ్వు డాక్టర్స్ కొద్దిసేపట్లో చస్తావని చెప్పారు, కానీ అంతసేపు ఆగటం, మళ్ళీ నువ్వు ఏదో ఒక మిరాకిల్ చేసి బ్రతకటం, ఇవన్నీ నాకు నచ్చట్లేదు, అందుకని ముందుగానే నా చేతులతో నిన్ను చంపేస్తాను అని చారు అంటుంది. అలా అనేస్తే ఇంకా అప్పుడు ఆద్యని అలా చూపిస్తూ ఉంటారు. అప్పుడు చారు అంటుంది, ఇంకా జీవితంలో నువ్వు ఎక్కడ బ్రతకకుండా చచ్చిపోతావు, ఇంకా నాకు ఎప్పటికీ అడ్డు కూడా రావు అని అనుకుని ఇంకా అప్పుడే వెళ్ళి అక్కడ మిషన్స్ అన్నీ ఆఫ్ చేసేస్తుంది. తన మొహానికి ఉన్న ఆక్సిజన్ మాస్క్ కూడా తీసేస్తుంది. అలా తీసేసి చారు అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆద్య ఒక్కసారిగా ఊపిరాడక ఇలా కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అలా సౌండ్ వస్తూ ఉంటే రామలక్ష్మి సడన్గా వచ్చి ఆద్యని అలా గ్లాస్లో నుంచి చూస్తుంది. చూసేసరికి ఆద్య ఇలా ఎగిరి ఎగిరి పడుతూ ఉండటం చూస్తుంది. అప్పుడు రామలక్ష్మి పరిగెత్తుకొని ఆద్య దగ్గరికి వచ్చి ఆద్య ఆద్య అని చెప్పి అరుస్తూ అమ్మ అమ్మ అని చెప్పి అరుస్తుంది. అలా వచ్చేసరికి అందరూ కూడా బయట నుంచి లోపలికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. జానకి, రఘురామ్ అందరూ అందరూ కూడా బయట నుంచి లోపలికి పరిగెత్తుకొని వచ్చేసరికి అప్పుడు అందరూ చూసి జానకి చాలా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ కూడా వస్తుంది. అప్పటికి ఆద్య చాలాసేపు కొట్టుకుంటుంది. ఇక అలా ఊపిరాడక ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఆద్య చచ్చిపోతుంది. ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి చెయ్యి పట్టుకొని చూసి I'm sorry అని అంటుంది. అంటే తను చనిపోయిందని చెప్పేస్తుంది డాక్టర్. చెప్పి తను వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి ఇంకా రామలక్ష్మి, జానకి అందరూ ఏడుస్తూ ఉంటారు. సుందరమ్మ కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. శ్రీను అక్కడే ఉండి ఆద్య అలా చచ్చిపోయిందని చాలా ఏడుస్తూ ఉంటాడు. రఘురామ్ కూడా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళంతా అలా ఏడుస్తూ అలా జానకి, రామలక్ష్మి అందరూ ఏడుస్తూ ఉంటారు కదా. రామలక్ష్మి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. జానకి ఆద్య మీద పడి కాసేపు ఏడ్చి అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత శ్రీను ఆద్య దగ్గర కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటాడు. ఆద్య చెయ్యి పట్టుకుంటాడు, ఆద్య మొహం పట్టుకుంటాడు. అలా పట్టుకొని ఆద్యని చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడ్చి ఏడ్చి ఇంకా తనని అంతకుముందు తను అది ఇచ్చేస్తాడు కదా వాచ్ గిఫ్ట్గా, అది తీసుకొని జేబులో నుంచి తీసి అది చూసుకొని అంతకుముందు జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుంటాడు. ఇది నా ప్రా నా ప్రాణం ఉన్నంత వరకు ఇది నీ దగ్గరే ఉంటుంది, నీ ప్రాణం ఉన్నంత వరకు నా ప్రేమ నీతోనే ఉంటుంది అని శ్రీను చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఇంకా అప్పుడు శ్రీను ఆ వాచ్ని ఇలా రెండు చేతులతో పట్టుకొని ఏడుస్తూ ఆద్య దగ్గర పెట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు బయటికి. అలా వెళ్ళిపోయి దేవుడి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. దేవుడికి దండం పెడుతూ చాలా బాధగా ఇంకా లోపలే గట్టిగా ఏడ్చేసుకుంటూ ఉంటాడు. ఆద్య ఒక్కతే అలా స్పృహ లేకుండా అంటే చనిపోయి ఉంటుంది కదా, అలా బెడ్ మీద పడి ఉంటుంది. అప్పుడు అలా ఆద్య పడి ఉండటం చూసి ఇంకా రామలక్ష్మి అటు ఇటు తిరుగుతూ అలా గ్లాస్ దగ్గరికి వచ్చి చూస్తూ ఇంకా మళ్ళీ ఏడుస్తూ అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. జానకి సుందరమ్మ దగ్గర కూర్చుని చాలా ఏడుస్తూ ఉంటుంది. శ్రీను బయట కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళు ఏడుస్తూ ఉండటంతో ఇక్కడ రామలక్ష్మి మాత్రం చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆద్య దగ్గర శ్రీను ఆ వాచ్ గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ పెట్టిపోతాడు కదా. ఇక అప్పుడే అక్కడ ఆ సౌండ్ నైన్ కాగానే రింగ్ అవుతూ ఉంటుంది. సౌండ్ మ్యూజిక్ వస్తూ ఉండటంతో ఆద్యకి కొంచెం కొంచెంగా స్పృహ వస్తుంది. చచ్చిపోయిన ఆద్య మళ్ళీ మెలకువగా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చేతులు కొంచెం కొంచెం కదులుతూ ఉంటాయి, కళ్ళు కదులుతూ ఉంటాయి. ఇక అప్పుడు రామలక్ష్మి అలా ఏడుస్తూ వస్తుంది కదా, గ్లాస్లో నుంచి అలా గ్లాస్కి తలపెట్టి చాలా ఏడ్చి ఏడ్చి ఇలా మెల్లగా లేచి ఆద్య వైపు చూస్తుంది. చూసేసరికి ఆద్య చేతి కదులుతూ ఉండటం చూస్తుంది. చూసి ఇక అలాగే చూస్తుంది. చూసేసరికి కళ్ళు కూడా కదులుతూ ఉంటాయి. రామలక్ష్మి అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తూ లోపలికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఆద్య ఆద్య అని చెప్పి అరుస్తూ ఉంటుంది. అంతలో జానకి, రఘురామ్, సుందరమ్మ అందరూ లోపలికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి ఆద్య కొంచెం కొంచెంగా కదులుతూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ మీద పడి ఏడుస్తూ అమ్మ ఆద్య లేమ్మా లే అని అంటూ జానకి ఇలా మొహం మీద తడుతూ ఇంకా లేపుతూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్ కూడా ఆశ్చర్యపోతూ ఇంకా ఆద్య ఆద్య అని పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా ఆద్యని పిలుస్తూ ఉండటంతో రామలక్ష్మి ఆనందంతో ఏడుస్తూ ఇంకా ఆద్య లే ఆద్య అని అంటూ ఉండగానే కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి అమ్మ ఆద్య లేచావా లేచావా అని అంటూ జానకి ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారు. సుందరమ్మ నేను మీ నాన్నమ్మనే మా చూడు నేను అని చెప్పి సుందరమ్మ కూడా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఇంకా ఆనందంతో ఏడు చేస్తూ ఉంటారు. అప్పటిదాకా చచ్చిపోయింది అనుకున్న ఆద్య ఒక్కసారిగా మేలుకునేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి బయట ఏడుస్తూ దేవుడి దగ్గర కూర్చున్న శ్రీను దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు శ్రీను ఏడుస్తూ ఇలా రెండు చేతులతో దండం పెట్టుకొని అలా కింద ఒంగుని ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి బావ ఆద్య ఆద్య అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీను ఏడుస్తూ ఉంటాడు, ఆద్య చచ్చిపోయింది కదా అనేసి. అప్పుడు రామలక్ష్మి ఒక్కసారిగా ఇలా అంటుంది, ఆద్య కళ్ళు తెరిచింది బావా అని అనేసరికి శ్రీను షాక్ అయిపోతాడు. ఆనందంతో కన్నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి ఇలా అంటుంది, మీ మధ్య ఉన్న ప్రేమే ఇంకా ఆద్యని బ్రతికించింది బావా. ఆ దేవుడు కూడా అనుకున్నాడు ఇక నిజమైన ప్రేమని ఇంకా ఎన్ని రోజులు బాధ పెట్టాలి అనుకొని ఆ దేవుడు మీ మధ్య ఉన్న ప్రేమతోనే తనని బ్రతికించాడు బావా అని చెప్తుంది రామలక్ష్మి. అప్పుడు శ్రీను అవునా అని అంటూ ఇలా తలతో అంటే అప్పుడు రామలక్ష్మి అవును అని చెప్పగానే శ్రీను లేచి అక్కడ నుంచి పరిగెత్తుకుని ఆద్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పటిదాకా ఆద్య దగ్గర అందరూ ఏడ్చి ఏడ్చి ఇంకా అలా చూస్తూ ఉంటారు. అంతలో డాక్టర్ వచ్చేస్తుంది. డాక్టర్ వచ్చి స్టెత్ పెట్టుకొని ఇంకా అంతా చెక్ చేస్తుంది. ఇక అప్పుడే అంతా చెక్ చేశాక ఆద్య అంతా క్లియర్గా ఓకే అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఇదేంటి చచ్చిపోయిన అమ్మాయి మళ్ళీ తిరిగి బ్రతకటం ఏంటి? ఇది నాకు విచిత్రంగానే ఉంది. అసలు ఎప్పుడు ఇలాంటిది జరగలేదు. చచ్చిపోయింది కదా, మళ్ళీ ఎలా బ్రతికిందో నాదే నాకే అర్థం కావట్లేదు అని డాక్టర్ చెప్పి ఏది ఏమైనా మీకు గుడ్ న్యూస్ అని చెప్పి తను వెళ్ళిపోతుంది. ఇక డాక్టర్స్ ఇంకా కాసేపు రెస్ట్ ఇవ్వమని చెప్పగానే ఇంకా వాళ్ళు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆద్య శ్రీనుని కళ్ళని అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. శ్రీను ఉండడు అక్కడ. వీళ్ళంతా బయటికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీను అక్కడ నుంచి పరిగెత్తుకుని వస్తూ ఉంటాడు. ఇక చాలా దూరం నుంచి పరిగెత్తుకుని వచ్చి ఆద్య గదిలోకి వస్తాడు. అలా వచ్చేసరికి ఆద్య కూడా శ్రీను చూడగానే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శ్రీను కూడా ఆద్యను చూసి కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ మెల్లగా దగ్గరికి వచ్చి అలా కింద మోకాళ్ళ మీద కూర్చుని ఆద్య చెయ్యి పట్టుకొని ఇలా ఏడ్చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య చూసి శ్రీను ఏడవటం చూసి తను కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఏడవటం కన్నీళ్లు తూడుస్తూ ఉంటాడు శ్రీను. ఇక వాళ్ళిద్దరూ అలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఇక ప్రశాంత్ ల్యాప్టాప్ ముందు పెట్టుకొని చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి, శౌర్య, ప్రశాంత్ వాళ్ళు తీసినవి వాళ్ళు చేస్తారు కదా, అక్కడ ప్రశాంత్ డిస్టర్బ్ చేద్దాం అనుకుంటాడు కదా రామలక్ష్మిని, ఆ వీడియో ప్రభాస్ తీసుకొని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చా ఈ ప్రశాంత్ గాడి ప్లేస్లో ఈ శౌర్యగాడు వచ్చాడ్రా ఇప్పుడు ఎలా అని అంటూ ఉంటే, ఈ వీడియో ఎప్పుడు తీసావురా అంటే ఇది ఎలాగైనా మనకు ఉపయోగపడుతుందని నేను అప్పుడే తీశాను అని అంటూ ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్తో చెప్తూ ల్యాప్టాప్లో రామలక్ష్మి శౌర్య ఉన్న వీడియోని చూస్తూ ఉంటాడు. ఇక అంతలో ప్రశాంత్ అక్కడికి వస్తాడు. ఇక మనకెలా ఉపయోగపడుతుందిరా అంటూ ఉండగానే ప్రశాంత్ రావటం చూసి వాళ్ళ ఫ్రెండ్ అదిగోరా ప్రశాంత్ వచ్చాడు అని అంటే ప్రభాస్ పైకి లేస్తాడు. ప్రశాంత్ ఆ వీడియోని చూస్తాడు. చూసి ప్రశాంత్ సీరియస్గా ఇలా అంటాడు, ఏంట్రా మా వీడియో ఎందుకు తీసావురా? నీవు ఫ్రెండ్ అని నమ్మి నేను రామలక్ష్మి నా కాబోయే భార్య, అలాంటిది మా ఇద్దరిని వీడియో తీసి నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నావురా అని అంటూ ప్రభాస్ కాలర్ పట్టుకుంటాడు ప్రశాంత్. ఇక అప్పుడే ప్రభాస్ ఇలా అంటాడు, నేను చెప్పేది ఒక నిమిషం విను బాస్ అని అంటే, ఏంటిరా వినేది, నువ్వు నా కాబోయే భార్య, తనని మమ్మల్ని ఒక్కటి చేయలేమని ఇలా నాకు చెప్పి అక్కడ వీడియో తీస్తావా నువ్వు అని అంటూ సీరియస్గా అనగానే ఇక అప్పుడు ప్రభాస్ అంటాడు, లేదు నేను చెప్పేది కాస్త విను, నీ మంచి కోసమే చేశాను అంటే నా మంచి కోసమా, నా మంచి కోసం ఏం చేసావురా నువ్వు అని ప్రశాంత్ అంటాడు. తను నా కాబోయే భార్య, నువ్వు ఏం చేద్దాం అనుకున్నావు అంటే ఈ వీడియోని ఇంటర్నెట్లో పెడదాం అనుకుంటున్నాను, సోషల్ మీడియాలో మొత్తం స్ప్రెడ్ చేద్దాం అనుకున్నాను అని ప్రభాస్ అనగానే ఇక అప్పుడే ప్రశాంత్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు కాబోయే భార్య పరువు తీద్దాం అనుకున్నావా అని అంటూ సీరియస్గా అనగానే లేదు అసలు పెట్టడం వల్ల నీకే కదా ఉపయోగం అని అంటే నాకా నాకెలా ఉపయోగం అని అంటూ ప్రశాంత్ అంటే ఎందుకంటే ఇప్పుడు రామలక్ష్మి ఇలా కనిపిస్తే ఇంకెవరు చేసుకోరు, ఇంకా తప్పు తప్పదు కాబట్టి సచ్చినట్టు నిన్నే పెళ్లి చేసుకుంటుంది కదా, అందుకే అలా చేశామంటే ఇప్పటికైనా నన్నే చేసుకుంటుంది కదా అని ప్రశాంత్ అంటే ఇప్పుడు చూడు రామలక్ష్మి ఎప్పుడు ఎలా ప్లేట్ పెరాయిస్తుందో నీకు తెలియదు. అందుకనే ఈ శౌర్యగాడితో ఉన్న వీడియోని మాత్రమే నేను సోషల్ మీడియాలో పెడతాను. నాకు ఆల్రెడీ రఘురామ్ గారి మీద పగ ఉంది కదా, ఆ పగ తీరినట్టుగా ఉంటుంది. అలాగే ఈ సోషల్ మీడియాలో శౌర్యతో పాటు చూశారనుకో, ఇంకా అప్పుడు రామలక్ష్మికి వాడికిచ్చి పెళ్లి చేయరు, ఇంకా నువ్వు చేసుకుంటానంటావు, రామలక్ష్మి కూడా చచ్చినట్టు నిన్నే పెళ్లి చేసుకుంటుంది కదా, నేను అలా ప్లాన్ చేశాను అని అంటే, మరి ఆ వీడియోలో నేను కూడా ఉన్నాను కదా అని ప్రశాంత్ అంటే, నీ వరకు కట్ చేస్తాను, కట్ చేసేసి వీడు ఉన్న వరకు మాత్రమే నేను సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని అంటూ చెప్తాడు ప్ర ప్రభాస్. చెప్పేసరికి ప్రశాంత్ అయితే దానివల్ల నాకేం ప్రాబ్లం కాదు కదా అని ప్రశాంత్ అంటే, ఏమీ కాదు అని ప్రభాస్ అంటాడు.
నిజంగా.
ఏం కాదా అంటే ఏం కాదు, ఈ శౌర్య ఉన్న వరకు నేను మాత్రమే వీడియో పెడతాను, ఆ తర్వాత ఏం ప్రాబ్లం వచ్చినా నువ్వు చూసుకోవాలి సరేనా అని ప్రభాస్ అంటే ప్రశాంత్ అంటాడు, సరే నా వరకు ప్రాబ్లం రావద్దు అంటే ఆ తర్వాత కూడా రఘురామ్ గారి మీద పగ తీర్చుకోవటానికి నువ్వు నాకు ఛాన్స్ ఇవ్వాలి, నువ్వు నాకు మాట ఇవ్వు అని అంటూ ప్రభాస్ అంటే ప్రశాంత్ సరే అని అంటూ చేయిస్తాడు. ఇంకా నా వరకు డెలీట్ చెయ్యి సరేనా అని అంటూ ప్రశాంత్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ప్రభాస్ కూర్చుంటాడు. ఏంట్రా వాడి వరకు డెలీట్ చేస్తావా అంటే ఒక కాపీ ఫుల్ వీడియో మొత్తం వాడు ఉన్నది కూడా మొత్తం మనం తీసుకొని పెట్టుకోవాలిరా అని ప్రభాస్ అంటాడు. చూడు వాడు నిన్నటిదాకా మనతో తాగి తిరిగి తిని ఇప్పుడు నా మీదే చేయి చేసుకుంటున్నాడంటే వాడిని నమ్మటానికి లేదు. రేపు రఘురామ్ మీద పగ తీర్చుకుంటాను అంటే వాడు ఉల్టా మారిండు అంటే మనకి తీర్చుకోవటం కుదరదు. అప్పుడు వాడు మనకి రివర్స్ అయ్యాడు అంటే ఈ వీడియోని అప్పుడు మనం బయట పెట్టొచ్చు, ఒక ఫుల్ వీడియో మాత్రం తీసి పెడదాం, ఆ తర్వాత ఈ శౌర్యగాడు ఉన్న వరకు ఇంటర్నెట్లో పెడదాం అని అంటే సరే అని చెప్పేసి వాళ్ళు అలా అనుకుంటారు. ఇప్పుడు ఈ దెబ్బతో రఘురామ్ కూతురు వాడు పరువు మొత్తం పోతుంది అని అనేసి ఇంకా అప్పుడు ప్రభాస్ అలా వీడియోని ఎడిట్ చేసి ఇంకా సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంకొక వీడియో ఫుల్ వీడియో కూడా తీసి పెట్టుకుంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.